సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు రెండు మూడు రోజుల్లో మన ఇసుక మన వాహనం ద్వారా ఇసుక సరఫరా చేస్తామని MLA డాక్టర్ వంశీకృష్ణ అన్నారు. అచ్చంపేట నియోజకవర్గంలోని ఎనిమిది మండలాలకు ప్రజలందరికీ అనుగుణంగా ఉండే విధంగా ఇసుక సరఫరా చేస్తామని MLA డాక్టర్ వంశీకృష్ణ ఒక ప్రకటనలో వెల్లడించారు. ఇది ప్రజా ప్రభుత్వం, ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం కాబట్టి బీద ప్రజల సమస్యలు దృష్టిలో పెట్టుకుని ఇసుక అక్రమాలకు చెక్కుపోకుండా ఈ ప్రణాళిక తయారు చేస్తామని ఆయన తెలిపారు. ఇక రెండు మూడు రోజుల్లో మన ఇసుక మన వాహనం ద్వారా ఇసుక సరఫరా అవుతుందని నియోజకవర్గ ప్రజలకు ఇసుకను వినియోగించుకోవాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. గత ప్రభుత్వ మాజీ ఎమ్మెల్యే బాలరాజు మరియు తన అనుచరులు ఇసుక అక్రమ సంపాదనకు అలవాటు పడి ప్రజలను తప్పుదోవ పట్టించడానికి ప్రయత్నిస్తున్న వారికి ప్రజలే వారికి బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు.
అందరికీ నమస్కారం. అచ్చంపేట నియోజకవర్గ ప్రజలకందరికీ నేను చేసే విజ్ఞప్తి ఏమిటంటే, గృహ అవసరాల కోసం డొమెస్టిక్ పర్పస్ ఈ శాండ్ అంటే ఇసుక ట్రాన్స్పోర్టేషన్ ఏదైతే ఉందో డిండి రివర్ నుంచి మన ఊరు మన ఇసుక ద్వారా అతి తక్కువ ధరలో ఈ గృహ అవసరాల కోసం, అది కూడా అచ్చంపేట నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ఎనిమిది మండలాలకు సరఫరా చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. గౌరవ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి ఆదేశానుసారం వారి సూచన మేరకు ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతులకు కానీ బీద ప్రజలకు ఎక్కడ కూడా రాయల్టీ లేకుండానే ఈ ఇసుకను సరఫరా చేయాలని వారి ముఖ్యమంత్రి గారి ఆలోచన మేరకు అచ్చంపేటలో త్వరలో మన ఊరు మన ఇసుక, లేకుంటే మన ఇసుక మన వాహనం, ఈ రెండు పద్ధతుల్లో ఆ చౌక ధరలో అతి తక్కువ ధరలో ఇసుకను ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. దయచేసి మీరందరూ కూడా కోఆపరేట్ చేయండి. మరి గత ప్రభుత్వంలో పది సంవత్సరాలు ఇసుక మాఫియా నడిచింది. అక్రమ ఇసుక రవాణాతోటి చాలామంది ప్రజలు విసిగి వేసారిపోయారు. అచ్చంపేటలో ఐదు వేల నుంచి ఆరు వేలు, కొన్ని చోట్ల ఏడు వేలు, కొన్ని చోట్ల ఎనిమిది వేలు, ఈ రకంగాను ఇసుకను గత పాలకులు, గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ వాళ్ళ అనుచరులు కానీ అక్రమ ఇసుక రవాణాతోటే వాళ్ళు పది సంవత్సరాలు మూడు పువ్వులు ఆరు కాయల్లాగా డబ్బులు సంపాదించారు. మరి ఇది ఈ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం కాబట్టి మీకు అన్ని రకాలుగా ఇసుకను అతి తక్కువ ధరలు ఇవ్వాలని ముఖ్యమంత్రి గారి ఆలోచన మేరకు త్వరలోనే ఈ పాలసీని తప్పకుండా ప్రజల ముందుకు తీసుకురాబోతా ఉన్నామని మీ అందరూ కూడా గమనించాలని కోరుతూ, కొంత ఇబ్బందికరంగా ఈ మధ్యకాలంలో కొంత స్ట్రిక్ట్ చేశాం. కొంత ఇబ్బంది అయినప్పటికీ కూడా మీరందరూ కూడా కొంచెం సహనం పాటించి ఒక రెండు మూడు రోజుల్లో అందరికీ అతి తక్కువ ధరలోనే ఇసుకను సరఫరా చేయడం జరుగుతుంది. కాబట్టి మీరంతా గమనించాలని మీ అందరూ కూడా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.